Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఆపరేషన్ షీల్డ్ పేరిట ఐదు రాష్ట్రాల్లో మాక్ డ్రిల్ని సక్సెస్ఫుల్గా నిర్వహించారు. దాడులు జరిగినప్పుడు ఎలా వ్యవహరించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని సరిహద్దు గ్రామాల ప్రజలకు అవగాహన కల్పించారు.
Undoubtedly Operation Sindoor super success. సరిహద్దు రాష్ట్రాల్లో నిర్వహించిన ఆపరేషన్ షీల్డ్ కూడా విజయవంతమైంది. ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో దాడులు జరిగితే ఎలా వ్యవహరించాలో పంజాబ్, జమ్మూ, గుజరాత్, హర్యానా, రాజస్థాన్లో నిర్వహించిన సివిల్ మాక్ డ్రిల్కు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. చావు దెబ్బ ఎలా ఉంటుందో చవిచూసినా సరే పాక్ మళ్లీ తోక జాడిస్తోంది. సీజ్ ఫైర్ ఉల్లంఘనలు అతిక్రమిస్తూ సరిహద్దుల్లో కాల్పులకు తెగబడుతోంది. కానీ భారత దళాల ముందు పాక్ ఆటలు సాగడం లేదు. ఎదురుగా పోరాడే ధైర్యం లేక సరిహద్దు గ్రామాలను టార్గెట్ చేస్తోంది. ఈ నేపథ్యంలో ప్రజలను అప్రమత్తం చేసేందుకు ఐదు సరిహద్దు రాష్ట్రాల్లో సివిల్ మాక్ డ్రిల్ నిర్వహించారు. దాడులను ఎలా ఎదుర్కోవాలి, దాడి జరిగినప్పుడు ఎలా వ్యవహరించాలి, అగ్ని ప్రమాదం జరిగితే మంటలను ఎలా ఆర్పాలి, గాయపడిన వారిని ఎలా హాస్పిటల్కు తరలించాలి అనే అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించారు అధికారులు.
यही है कि सारे लोगों को इस चीज़ इस चीज़ की अवेयरनेस होनी चाहिए कि लोगों को पता चले कि इस तरीके से अगर कोई इवेंट होता है हमारे साथ तो हमें किस तरीके से इस चीज़ को रिएक्ट करना है।
మిసైల్, డ్రోన్ దాడులు జరిగినప్పుడు సైరన్లు మోగించడం సహా ప్రజలు సురక్షిత స్థావరాలకు ఎలా చేరుకోవాలో మాక్ డ్రిల్లో చూపించారు. దాడులు జరిగిన వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వడం, సంబంధిత అధికారుల నుంచి సాయం పొందడం ఎలాగో కూడా ప్రజలకు వివరించారు అధికారులు.
డ్యూరింగ్ these crisis, चाहे वॉर का क्राइसिस हो, चाहे एयर सायरन हो, चाहे कोई भी क्राइसिस हो, उसमें क्या प्रोटोकॉल रहता है और जो हम गाइडलाइंस यहाँ से बताते हैं, हम कोशिश करते हैं कि it reach to people.
సాయంత్రం నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఐదు రాష్ట్రాల్లోని రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో మాక్ డ్రిల్ నిర్వహించారు. డిఫెన్స్ టీమ్స్, సివిల్ పోలీసులు, fire, N D R F, medical teams, volunteers mock డ్రిల్లో పాల్గొన్నారు.